నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ ఎయిటీ నైన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, బెడ్పై నుండి లేచి ఫోన్ తీసుకొని బాల్కనీలోకి నడుస్తూ నిఖిల్కి కాల్ చేశాడు అభి. హలో, గుడ్ మార్నింగ్ రా. అభి మాటలకు, గుడ్ మార్నింగా? మార్నింగ్లో గుడ్డెక్కడిదిరా? నన్నొక్కడనే ఏకాకిలా వదిలేశావు, పిచ్చెక్కుతుంది. ఇక్కడ నీకు ఒక ఆఫీస్ ఉందన్న విషయం గుర్తుందా లేదా? ఈరోజైనా వస్తున్నావా లేదా? ఆల్రెడీ హాఫ్ డే గడిచిపోయింది. నిఖిల్ ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే నవ్వుకుంటూ వింటున్నాడు అభి. రేయ్ మాట్లాడవేంట్రా? నువ్వు మాట్లాడే ఛాన్స్ ఇస్తేగా మాట్లాడడానికి. నువ్వున్నాక ఆఫీస్ గురించి నాకేం బెంగరా? అయినా నన్ను బాగా మిస్ అయినట్టున్నావు అభి కొంటెగా అంటుంటే, కానా మరి? నువ్వు లేకుండా ఆఫీస్కి రావాలంటే పిచ్చి బోరింగ్గా ఉంటుంది. బాగా అలవాటైపోయావురా నువ్వు. అందులోనూ మన లేడీ ఫ్యాన్స్తో బాతకని కొడదామంటే అలసిస్తే చంకనికి కూర్చుంటారేమో అని భయం. అసలే ఏకపత్నివ్రతుణ్ణి, ఇక రోజెలా గడుస్తుంది చెప్పు నిఖిల్ సర్కస్టిక్గా అంటుంటే, ఏడ్చావ్లే, చేసే పని మీద శ్రద్ధ ఉంటే టైం తెలియకుండానే ఫాస్ట్గా గడిచిపోతుంది. నీకు ఈ మధ్య వర్క్ చేయాలంటే బద్ధకం పెరిగిపోతుంది. వస్తున్నా నీ బద్ధకాన్ని తరిమి కొట్టడానికి. ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉంటే కన్ఫర్మ్ చెయ్యి, వన్ అవర్లో ఉంటా, బాయ్. అమ్మయ్యా వస్తున్నావా, బాయ్ రా. నిఖిల్ ఫోన్ పెట్టేయగా నాటి ఫెలో అని నవ్వుకుంటూ వెనక్కి తిరిగేసరికి బాచేసి నైట్ డ్రెస్ వేసుకుని నడుంపై చేతులు ఆనించుకొని నిలబడి అతన్ని చూస్తూ ఉంది ఆరు. ఏంటి అలా చూస్తున్నావు అంటూ అభి ఆమె దగ్గరికి అడుగులు వేస్తూ, లేచిందే లేట్, త్వరగా వెళ్ళి ఆ బుజ్జి పొట్టలో ఏదో ఒకటి పడేయక నాకు సీక్రెట్గా సైట్ కొడుతున్నావా అన్నాడు చిలిపిగా నవ్వుతూ. ఆరు చిరు కోపంగా చూస్తూ, సైట్ కొట్టడం కాదు, ఇంకా లేట్ చేశారంటే మిమ్మల్ని కొట్టేస్తాను నేను అని స్వీట్గా వార్నింగ్ ఇస్తూ, ఆకలి నాకు మాత్రమేనా మీకు లేదా? త్వరగా వెళ్ళి స్నానం చేసి రండి, కలిసి చేద్దాం అని ముద్దు ముద్దుగా అంటున్న తనని నవ్వుతూ చూస్తూ, ఏంటి నన్ను కొట్టేస్తావా, ఒకసారి కొట్టవా అని ఆమె చెయ్యి తీసి అతని చెంపపై పెట్టుకున్నాడు. వెంటనే చెయ్యి వెనక్కి లాక్కొని, పో అభి, ముద్దుగా చెప్తే మీరు వినట్లేరు కదా, అందుకే సీరియస్గా చెప్పడానికి ట్రై చేశా, కానీ మీ చూపు తగలగానే సీరియస్ ఫేస్ కాస్త కామెడీ ఫేస్ అయిపోతుంది అని బొంగమూతి పెట్టింది. అభి నవ్వుతూ ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, కామెడీ ఫేస్ కాదు, సూపర్ క్యూట్ ఫేస్ అయిపోతుంది. సో మీ శ్రీవారి చూపుల్లో ఫుల్ పవర్ ఉంది అంటావు అంతేనా? అభి కనుబొమ్మలు ఎగరేసి కొంటెగా నవ్వుతుంటే సిగ్గుపడుతూ చూస్తూ, అవును చాలా చాలా పవర్ఫుల్, తట్టుకోవడం కష్టం, అందుకే పారిపోతున్నాను అతని బుగ్గగిల్లి నవ్వుతూ అక్కడి నుండి బయటికి వెళ్ళింది. అభి చూపు మరల్చి వెళ్తున్న ఆమె వైపే నవ్వుతూ చూస్తుంటే వెనక్కి అడుగు వేసి చూస్తూ, త్వరగా వచ్చేయండి, నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని క్యూట్గా కళ్ళు మూసి తెరిచి అక్కడి నుండి తుర్రుమంది.
ఆరు చిలిపి చేష్టలు అతని మనసుకు హాయినిస్తుంటే అందంగా నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు అభి. గదిలో నుండి బయటికి వచ్చిన వైదేహి మిల్క్ వేడి చేస్తున్న ఆరుని చూసి ఏం చేస్తున్నావు అని అడిగింది కిచెన్లోకి అడుగులు వేస్తూ. మిల్క్ వేడి చేస్తున్నా అత్తయ్య. ఇప్పుడు టైం ఎంత? సీరియస్గా చూస్తూ అడిగింది. లెవెన్ థర్టీ అత్తయ్య మెల్లిగా అంది ఆరు. ఈ టైం వరకు ఏమి తినకుండా ఉంటే నీరసం వచ్చి పడిపోతావు. ఇప్పటికే లేట్ అయింది అంటే టిఫిన్ చేయకుండా మిల్క్ తాగుతున్నావా? వెళ్ళి కూర్చో, దోశలు వేసిస్తా అంది. ఆ మాటలకు ఆరు కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూస్తుంటే ఏంటి అలా చూస్తున్నావు? వసుధ లక్ష్మి బయటికి వెళ్ళారు, వెళ్ళి కూర్చో అంది. వైదేహి సీరియస్గా చెప్పిన తన కోసం దోశలు వేస్తుంది అంటే ఆరు మనసు లోలోపల తీన్మార్ డ్యాన్స్ వేసింది. మురిసిపోతూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. రెండు దోశలు వేసి ప్లేట్ ఆమె ముందు పెట్టి తింటూ ఉండు, ఇంకా వేస్తాను. ఇంకోసారి ఇంత లేట్ అయ్యే వరకు తినకుండా ఉంటే నేను అస్సలు ఊరుకోను వైదేహి అంటుంటే అలాగే అత్తయ్య అని బిక్కమొహం వేసుకుని చూస్తున్న ఆరుని నవ్వుతూ చూస్తూ వచ్చి అవును మామ్, అస్సలు ఊరుకోవద్దు, నేను చెప్పినా వినట్లేదు మీ కోడలు అంటూ ఎదురుగా కూర్చున్నాడు అభి. ఆరు గుర్రుగా చూస్తున్న వైదేహి చూపులను తప్పించుకుని ఓరగా చూస్తున్న అభిని కళ్ళతోనే చిన్నగా కసిరింది. వైదేహి కిచెన్లోకి వెళ్ళగా ఆరు అభి వైపు చిరుకోపంగా చూస్తూ ఏంటభి నువ్వు అత్తయ్య దగ్గర నన్ను బుక్ చేస్తున్నావు అంది. నువ్వు టైంకి తినకపోతే మామ్ దగ్గర నిన్ను బుక్ చేయడం కాదు, నిన్ను తీసుకెళ్ళి మీ అమ్మ దగ్గర వదిలేసి వస్తాను, తనే నీకు కరెక్ట్. అమ్మో వద్దు, మీకు దూరంగా ఉంటే నాకేం తోచదు, ఇంకోసారిలా లేట్ చేయనులేండి అంది తింటూ. గుడ్ గర్ల్ అభి చిన్నగా నవ్వి వైదేహి వేడివేడి దోశలు వేస్తుంటే స్టమక్ ఫుల్గా తినేసి బాయ్ చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. హాయ్ సార్ ల్యాప్టాప్లో తలదూర్చిన ఉదయ్ని చూసి చెయ్యి ఊపుతూ లోపలికొచ్చింది కృతి. మాట్లాడకు అన్నట్టుగా ఉదయ్ అతని నోటి మీద వేలు పెట్టి చూపిస్తూ మీటింగ్లో ఉన్నాను అని సైగ చేయడంతో అలాగే సార్ అని కృతి చుట్టూ చూస్తూ ఉంది. ఆమెను గమనించి ఆది కోసం వెతుకుతుంది అని అర్థమై కాల్ మ్యూట్లో పెట్టి స్నానం చేస్తున్నాడు అని చెప్పాడు ఉదయ్. అలాగా, ఓకే సార్ అని చైర్లో కూర్చొని ఫోన్లో లూడో గేమ్ ఆడుతూ ఉంది. ఉదయ్ రే ఉదయ్, వాటర్ రావట్లేవురా, మోటార్ ఆన్ చేయి. బాత్రూమ్ నుండి ఆది కేకేసేసరికి టక్కున కాల్ మ్యూట్లో పెట్టాడు ఉదయ్. మోటార్ రిపేర్ ఉందిరా, అంకుల్ ఇందాకే చెప్పారు, ఈ వాష్రూంలో బకెట్స్ నింపి పెట్టాను, తీసుకొస్తాను అన్నాడు. సరే త్వరగా రా, కళ్ళు మండుతున్నాయి. ఉదయ్ ల్యాప్టాప్ పక్కన పెట్టి లేవబోతుంటే నేను ఇచ్చొస్తాను సార్, మీరు కాల్ చూసుకోండి అని చెప్పి కృతి లేవగా చిన్నగా స్మైల్ ఇచ్చి ఉదయ్ కాల్ కంటిన్యూ చేశాడు. కృతి లోపల వాష్రూంలో ఉన్న బకెట్ తీసుకొని ఆది దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టడంతో ఇంతసేపారా అనుకుంటూ డోర్ ఓపెన్ చేశాడు ఆది. నడుం వరకు టవల్ కట్టుకొని ఒళ్ళంతా మొహమంతా సోప్ రాసుకుని బకెట్ కోసం చేతులతో తడుముతున్న అతన్ని చూసి సిగ్గుపడుతూ చూపు మరల్చుకుని బకెట్ లోపలికి అందించింది. ఎక్కడరా అంటూ ఆ బకెట్ తీసుకోబోయిన ఆది చెయ్యి బకెట్ హ్యాండిల్ని పట్టుకున్న ఆమె చెయ్యిని తాకింది. సుతి మెత్తగా తగిలిన ఆమె చేతి స్పర్శకి అనుమానం వచ్చి ఆమె చెయ్యి తడిమి చూశాడు ఆది. ఆ చెయ్యి ఎవరిదో అర్థమై, ఏ కోతి, ఉదయ్ని తీసుకురమ్మంటే నువ్వెందుకు తీసుకొచ్చావు? జారి పడిపోయి నన్ను పడేద్దామనా వెటకారంగా అంటూ బకెట్ తీసుకుని కింద పెట్టి మగ్తో తలపై వాటర్ పోసుకున్నాడు. ఈసారి మిమ్మల్ని పడేస్తే నన్ను బాల్కనీ నుండి కిందకు తోసేసినా తోసేస్తారు మీరు. అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను, మీరేం వరి అవ్వకండి. ఉదయ్ సార్ కాల్లో ఉన్నారు, అందుకే నేను తీసుకొచ్చాను అని మూత తిప్పుకుంది కృతి. మరో రెండు మగ్గుల వాటర్ తలపై పోసుకుని కళ్ళు తెరిచి ఆమె వైపు చూడడంతో అప్పటిదాకా అతన్ని చూస్తున్న కృతి టక్కున తల తిప్పేసుకుంది. ఏయ్, వాటర్ ఇచ్చావు కదా, ఇంకా వెళ్లకుండా ఇక్కడేం చేస్తున్నావు? మిమ్మల్ని చూడ్డానికి ఏం లేనులేండి, ఇంకేమైనా అవసరమై పిలిస్తే మళ్ళీ పరిగెత్తుకుంటూ రావడం ఎందుకు అని ఇక్కడే వెయిట్ చేస్తున్నా. అతని చురుకైన చూపుకి కళ్ళు కిందకి వాలిపోతే మెల్లిగా వినిపించింది ఆమె స్వరం. నాకేం అవసరం లేదు గాని వెళ్ళు లోపలికి అంటూ డోర్ చటుక్కున దగ్గరికి లాగి గట్టిగా వేయగా తుల్లిపడినట్టుగా చూసి పళ్ళు బిగించి గుర్రుగా చూసి రుసరుసలాడుతూ లోపలికి వెళ్ళింది కృతి. పెద్దగా వినిపిస్తున్న వీళ్ళ గొడవకి కాల్ డిస్టర్బ్ అవుతుంటే ఎప్పుడో లోపలి గదిలోకి వెళ్ళి డోర్ వేసుకున్నాడు ఉదయ్. స్నానం చేసి టవల్ కట్టుకుని లోపలికొచ్చిన ఆది కృతి వైపు సీరియస్గా చూస్తూ వెళ్ళి వార్డ్రోబ్లో డ్రెస్ చూస్తున్నాడు. కృతి చిన్ కింద చెయ్యి ఆనించుకుని మోచేయి చైర్పై ఆనించి అతని వైపు చూస్తూ ఉంది. తింటున్న ఫుడ్కి చేస్తున్న వర్కౌట్కి కొద్దిగా పుష్టిగా స్ట్రాంగ్గా మారిన అతని తెల్లని దేహాన్ని చూస్తూ పర్లేదు, అప్పటికీ ఇప్పటికీ చాలా కవర్ అయ్యారు అని మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటే ఆమె చూపులు వీపుకి గుచ్చుకున్నాయేమో తల తిప్పి వెనక్కి చూశాడు ఆది. కృతి తడబడి టక్కున చూపు తిప్పేసుకుని దిక్కులు చూస్తుంటే ఆమె వైపు చూస్తూ, హలో మేడం, తమరు బయటకు వెళ్తే నేను డ్రెస్ మార్చుకుంటాను అన్నాడు. కృతి అతని వైపు చూసి, ఆడపిల్లలా మరీ అంత సిగ్గెందుకు సార్, మార్చుకోండి, నేనేం ఫీల్ కాను అని ఫన్నీగా అంటుంటే అలాగే సూటిగా చూస్తున్నాడు ఆది. ఉఫ్, సరే ఇటు తిరుగుతాను, మార్చుకోండి అని వెనక్కి తిరిగి కళ్ళకు చేతులు అడ్డు పెట్టుకోగా చిన్నగా నవ్వుకొని డ్రెస్ వేసుకొని అయిపోయింది తిరగొచ్చు అన్నాడు. అమ్మయ్య అనుకుంటూ అతని వైపు తిరిగి నవ్వుతూ చూస్తూ బావున్నారు అంది మెల్లగా. ఏమన్నావ్? సందేహంగా చూస్తూ అడిగాడు ఆది. మీ డ్రెస్ బాగుంది అన్నాను సార్ అతన్ని ఓరగా చూస్తూ అంటుంటే ఆమె చూపులకు ఇబ్బందిగా కదిలి thanks అని ముక్తసరిగా చెప్పి బెడ్పై కూర్చొని ఫోన్ చూస్తున్నాడు. కృతి ఆది వైపు చిరునవ్వుతూ ఆర్తిగా చూస్తూ ఎంత ముద్దుగా ఉన్నారు తెలుసా మనసులో అనుకుంటూ ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది. ఆ సౌండ్కి ఆది తల తిప్పి చూడడంతో మొహం అమాయకంగా పెట్టుకుని ఏమైంది సార్ అని అడిగింది.
ఆది కొన్ని క్షణాలు ఆమె వైపు తీక్షణంగా చూసి ఏం లేదు అని ఫోన్లో తలదూర్చాడు. డైరెక్ట్గా ఎలాగో ముద్దు పెట్టే ఛాన్స్ లేదు, ఇలా కూడా పెట్టుకునివ్వరా? కృతి చిన్నగా నవ్వుకుంది. ఉదయ్ డోర్ తీసి అయిపోయిందా మీ గొడవ అంటూ బయటకొచ్చాడు. నేనేం చేయలేదు సార్, ఆది సరే ఊరికే నా మీద కోప్పడుతున్నారు చిన్నపిల్లలా కంప్లైంట్ చేస్తున్న కృతిని చూసి ఉదయ్ నవ్వుతుంటే గుర్రుగా చూస్తున్నాడు ఆది. అదిగో చూసారా ఎలా చూస్తున్నాడో, నేను వెళ్తానులేండి ఇంకా ఫుల్గా నిద్రొస్తుంది కూడా అని ఆవలింతలు తీస్తుంటే, నైట్ అంతా పడుకోకుండా దయ్యంలా మేల్కొనున్నావా? ఆది మాటలకు మీరు కల్లోకొచ్చి డిస్టర్బ్ చేస్తే నిద్రెలా పడుతుంది సార్ అంటూ సడన్గా తనేమనిందో రియలైజ్ అయ్యి నాలుక కరుచుకొని బెదురుగా ఆది వైపు చూసింది. కనుబొమ్మలు ముడివేసి మూతి బిగించి చూస్తున్నాడు. కృతి మొహం ఎలానో పెట్టి హిహి అని ఒక స్మైల్ ఇచ్చి మెల్లిగా మొహం పక్కకి తిప్పుకుంది. ఉదయ్ సౌండ్ బయటికి రాకుండా ముసిముసిగా నవ్వుతున్నాడు. కృతి, ఈ మధ్య నీకేమైందే? నోరు జారి ఆది సార్ ముందు ఇలా బుక్ అవుతున్నావు, ఇప్పుడు ఎలా కవర్ చేయాలి అనుకుంటూ మెల్లిగా తల తిప్పి ఆది వైపు చూడగా అంతే సీరియస్గా చూస్తూ కనిపించాడు. చిన్నపిల్లని మరీ అలా చూడకండి సార్ మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వి, అంటే నైట్ కలలో మీరు దయ్యంలా వేషం వేసుకుని వచ్చి నన్ను డిస్టర్బ్ చేశారు సార్, చాలా భయమేసింది తెలుసా అంది అమాయకంగా ఫేస్ పెట్టి. నేను దయ్యంలా వేషం వేసుకుని నీ కల్లోకొచ్చానా? నన్ను చూసి నువ్వు భయపడ్డావా అని ఆది అనుమానంగా చూస్తూ అంటుంటే, అవును సార్ నిజంగా నిజం అంది గొంతు పట్టుకుని. అయినా నువ్వు దయ్యాలకు భయపడ్డామేంటి? నువ్వే పెద్ద దయ్యానివి, దయ్యాలే నిన్ను చూసి జడ్చుకుంటాయి అన్నాడు. ఆ మాటలకి మూతి ముడుచుకుని చూసి, నన్ను దయ్యమంటున్నారా మీరు? ఉదయ్ సార్ చూసారా ఎలా అంటున్నారో అంది. మీ గొడవ మీరే చూసుకోండి బాబు, మధ్యలో నన్ను ఇన్వాల్వ్ చేయకండి అని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఉదయ్. ఉదయ్ సార్ నేను వస్తున్నాను అంటూ పరిగెత్తబోయిన కృతి తను వేసుకున్న చున్నీ తనని వెనక్కి లాగడంతో ఆది పట్టుకున్నాడేమో అని ఒక్క క్షణం ఆమె గుండెలో ఏదో వింత అలజడి మొదలైంది. సిగ్గుపడుతూ మెల్లిగా తల తిప్పి వెనక్కి చూడగా అక్కడ అంటూ చైర్ వైపు చూపించాడు ఆది. చైర్ మేకకి చున్నీ చిక్కుకుపోవడంతో కృతి గాలి తీసిన బెలూన్లా నిరాశగా చూసి చున్నీ తీయడానికి వంగేసరికి ఆమె ఎదురుగా కూర్చున్న ఆది చుడిదార్ నుండి బయటికి ఎక్స్పోజ్ అవుతున్న ఆమె క్లీవేజ్ షోకి తడబడి వెంటనే చూపు తిప్పేసుకున్నాడు. కృతి తల తిప్పుకొని గంభీరంగా చూస్తున్న ఆది వైపు చూసి చిన్నగా నవ్వుకొని మెడ మీదుగా ఉన్న చున్నీని ఎద కవరయ్యేట్టుగా కప్పుకొని అతని వైపే చూస్తూ మేకు నుండి చున్నీ తీస్తూ ఉంది. ఇంకెన్నాళ్ళు సార్ ఈ దాగుడు మూతలు?
మీ మీదున్న ప్రేమను ఇంకా ఎన్నాళ్ళు ఈ చిన్ని హృదయంలో మోయాలి? మనసులో మాట చెప్పాలనుంది, కానీ చెప్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారేమో అని భయం. అలా అని ఇంకా లేట్ చేస్తే మీ లైఫ్లోకి మరో అమ్మాయి వస్తుందేమో అనే భయం. ఏం చేయాలో అర్థం కాక నిద్ర కూడా సరిగ్గా పట్టట్లేదు తెలుసా? నా పిచ్చి ముదరకముందే మీకు చెప్పడం బెటర్. కానీ ఎలా? ఎప్పుడూ కస్సుబుస్సుమని మిమ్మల్ని చూస్తే ధైర్యం సరిపోవట్లేదే మనసులో అనుకుంటూ చున్నీ మేకు నుండి వీడడంతో అతన్ని చూస్తూ ఎదురుగా నిల్చుంది. ఆది తలెత్తి చూసి వచ్చింది కదా వెళ్ళింకా అన్నాడు. అతని మాటలు వినపడుతున్నా కృతి అడుగు వెనక్కి పడనని మారం చేస్తుంటే అలాగే కన్నార్పకుండా అతన్ని చూస్తూ ఉంది. ఆమె చూపులు అతన్ని సూటిగా గుచ్చుతుంటే ఆది అసహనంగా చూస్తూ కృతి అని పిలిచాడు. ఆ సార్ వెళ్తున్నాను అంది తేరుకొని. మెల్లిగా వెనక్కి తిరిగిన ఆమె మైండ్లో ఏదో మెదిలి వెలిగిపోతున్న మొహంతో అతని వైపు తిరిగి పక్కకి చూస్తున్న అతని బుగ్గ మీద చటుక్కున ముద్దు పెట్టింది. ఆ చర్యకు షాక్తో ఆది కళ్ళు పెద్దవి చేసి తల తిప్పి షాకింగ్గా ఆమె వైపు చూడగానే సారీ సార్ అంటూ మెరుపు వేగంతో బయటికి పరిగెత్తింది కృతి. ఆది చెంపపై తడుముకుంటూ వెళ్తున్న ఆమె వైపే బ్లాంక్గా చూస్తున్నాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? కృతి తన మనసులో మాట ఆదికి చెప్పనుందా? ఆది తన ప్రేమను అర్థం చేసుకొనున్నాడా? ఆరుని మర్చిపోయి కృతికి దగ్గరవుతాడా? అభి ఫ్యామిలీలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.